Welcome to Mahatma T V. Shri Sathya Sai జిల్లా చిలమత్తూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షురాలిగా వీరాపురం మాజీ సర్పంచ్, తెలుగు మహిళ hindupuram పార్లమెంటు కార్యదర్శి ఆర్ చెన్నమ్మ గురువారం బాధ్యతలు స్వీకరించారు. శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ ఆశీస్సులతో చిలమత్తూరు మండలం సింగిల్ విండో అధ్యక్షురాలిగా ఎంపికైన చెన్నమ్మ నేడు స్థానిక ఎమ్మెల్యే కార్యాలయంలో బాధ్యతలు తీసుకున్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే బాలకృష్ణ వ్యక్తిగత కార్యదర్శి డాక్టర్ సురేంద్ర, నియోజకవర్గ సమన్వయకర్త శ్రీనివాసరావు, మున్సిపల్ చైర్పర్సన్ డిఈ రమేష్ కుమార్, రాష్ట్ర కురువ కార్పొరేషన్ డైరెక్టర్ పరిమళ తదితరుల సమక్షంలో సొసైటీ దస్తాలో సంతకం చేశారు. అనంతరం ఆమెను డాక్టర్ సురేంద్ర, శ్రీనివాసరావు, డిఈ రమేష్ కుమార్ తదితరులు శాలువాలతో సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సింగిల్ విండో అధ్యక్షురాలు చెన్నమ్మ మాట్లాడుతూ, శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ ఆశీస్సులతో అధ్యక్షురాలిగా ఎంపిక చేసినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులకు, చిలమత్తూరు మండల నేతలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్టు పేర్కొన్నారు. బాలయ్య సార్ నాపై నమ్మకం ఉంచి నాకు ఇచ్చిన ఈ బాధ్యతని సమర్థవంతంగా నిర్వహించి రైతులకు మేలు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆకుల ఉమేష్, బాలయ్య, పిఏ బాలాజీ, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు రామాంజనేయులు, పట్టణ మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి, రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శి వెంకటలక్ష్మి, చిలమత్తూరు సొసైటీ సీఓ గురుమూర్తి, కౌన్సిలర్ ఆయుబ్ తదితరులు పాల్గొన్నారు.